లడ్డూ సంబంధించి చూసుకున్నట్లయితే ఇటు కూట కూటమి నాయకులందరూ ఒకటే చెప్తున్నారు, మీ హయాంలో కల్తీ జరిగింది, సో వెంటనే హిందూ సమాజం క్షమాపణలు చెప్పాలంటూ వైసీపీ వారినే కోరుతారు. ఏమంటారు?
నేను ఈ చంద్రబాబు నాయుడుకి ఒకటే చెబుతున్నాను, నిజంగా చంద్రబాబు నాయుడు రాజకీయాల కోసం రాజకీయాల కోసం ఆఖరికి తిరుమల Tirupati దేవస్థానాన్ని కూడా ఏ రకంగా దిగజార్చాడో మొన్న సిబిఐ తీసిన రిపోర్ట్ బట్టబయలైపోయింది. చంద్రబాబు నాయుడు మొట్టమొదటిగా సీఎం అయిన దగ్గర నుంచి ఇప్పుడు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు దపదపాలుగా దశల వారీగా తిరుమల Tirupati దేవస్థానం యొక్క ప్రతిష్టని ఏ రకంగా దిగజార్చాడో నన్ను అడగండి, నేను చెప్తా. వెయ్యి కాళ్ల మండపాన్ని ఎవరు పడగొట్టారండి? వెయ్యి కాళ్ల మండపాన్ని నిర్దాక్ష్యంగా ఆ రోజు చిన్న చిన్నజీయర్ స్వామి వద్దు వద్దు అని చెప్పేసి మొత్తుకున్నా కానీ నిర్దాక్ష్యంగా చిన్నజీయర్ స్వామి మీద నిందలు వేసి ఆ రోజు వెయ్యి కాళ్ల మండపాన్ని పడగొట్టాడు ఈ చంద్రబాబు నాయుడు అనే రాక్షసుడు, నరరూప రాక్షసుడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో సీఎం అయిన తర్వాత పింక్ డైమండ్ అని చెప్పేసి కోహినూరు వజ్రం ఎలాంటిదో శ్రీవారికి పింక్ డైమండ్ అలాంటి డైమండ్ ఉండేది. అలాంటి పింక్ డైమండ్ ముక్కలు ముక్కలుగా పగలగొట్టి తన మనవడి వేలుకు తొడిగాడా లేదా ఈ చంద్రబాబు నాయుడు చెప్పాలి. దాని తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం ఆయన ఫామ్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రాబల్యం, ప్రజా యొక్క ప్రాబల్యాన్ని తట్టుకోలేక ఆయన యొక్క ప్రతిష్టను దిగజార్చడానికి ఆఖరికి తిరుమల యొక్క ప్రతిష్టని కూడా దిగజార్చడానికి వెనకాడలేదు. తిరుమల Tirupati లడ్డూలో ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళ ముగ్గురి నోళ్లను క్లీన్ చేయాలి. పవన్ కళ్యాణ్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ యొక్క నోటిని శుద్ధి చేయాలి. ఎందుకంటే ఇతను ఏమన్నాడంటే, ఏదైనా ఒక ఆరోపణ చేసేటప్పుడు ఒక మనిషి ముందు, ఒక సామాన్యుడు మనిషి మీద ఆరోపణ చేస్తుంది, ఒకటికి రెండు సార్లు ఆచి తూచి మనం మాట్లాడతాము. అలాంటి ప్రపంచంలో అతిపెద్ద రెండో రెండో దేవాలయం తిరుమల మీద వీళ్ళు నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా అద్దు అదుపు లేకుండా ఏ రకంగా మాట్లాడతారు? జంతు కళ కళేబరాలు, జంతు కొవ్వులు, చేపలుని ఎంత హీనంగా ఎంత జుగుప్సకరంగా మాట్లాడారంటే పంది కొవ్వు కూడా కలిపారని చెప్పారు. వీళ్ళ నోళ్లను వీళ్ళ నోళ్లతో క్లీన్ చేయాలి. ఏం చేయాలి వీళ్ళని? ఈ రోజు సిబిఐ వచ్చేసి తుది తీర్పు వెలువరించింది. ఏమని? దాంట్లో ఎటువంటి జంతు సంబంధించిన అవశేషాలు లేవు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రజాప్రతినిధులు కానీ చైర్మన్లు కానీ వాళ్ళ ప్రమేయం కూడా లేదని చెప్పేసి తీర్పిచ్చింది. సిబిఐ అంటే ఎవరండి? మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులే కదా. అక్కడ కేంద్రం కూడా మీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ రాష్ట్రంలో కూడా మీ ప్రభుత్వమే ఉంది, అక్కడ అధికారులు కూడా మీ ప్రభుత్వం వాళ్ళే. ఇంకా నిష్పక్షపాతంగా మొత్తం తిరుమలకు సంబంధించిన నివేదిక మొత్తం సుప్రీంకోర్టుకి సమర్పించింది. ఇప్పుడు ఏం చేయాలి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్కి ఏం చెయ్యాలి? వారు వారు మాట్లాడిన మాటలకు పాప ప్రక్షాళన కోసం క్లీన్ చెయ్యాలి.
అంటే జంతువుల కొవ్వు సంబంధించి కలవనప్పటికి కూడా ఇటు రస వివిధ రసాయనాలతో నెయ్యిని కల్తీ చేశారు. అలా అసలు పాలు వెన్న లేకుండానే రసాయనాలతో నెయ్యిని సింథటిక్ గా తయారు చేసి అది లడ్డు Prasadam మిక్స్ చేసి కోట్లాది మంది ప్రజలకి ఒక విషయంలాగా పంచిపెట్టారు. అది ఏదైతే వైసీపీ ఆ పీరియడ్ లో జరిగిందంటూ కూడా అనేక ఆరోపణలు చేస్తారు.
నేను చెప్పింది బోలే బాబా డైరీ ఎవరి హయాంలో ఎవరి హయాంలో ఆయన వచ్చి వచ్చిందండి? చంద్రబాబు నాయుడు గారి హయాంలోనేగా. ఆయన ఆయన ఏదైతే బోలే బాబా అనే డైరీని చంద్రబాబు నాయుడు టైంలో వచ్చి దగ్గర నుంచి సప్లై చేస్తున్నారో, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా అదే డైరీకి సప్లై చేస్తున్నారు కదా. ఎక్కడ కూడా ఇచ్చేయలేదు కదా.
ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు సార్లు వచ్చిన నెయ్యిని మళ్ళీ వెనక్కి తిప్పి పంపించారు. నిజంగా ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతే కదా ఆ లోడ్ వచ్చింది. నువ్వు నిజంగా తిరుమల Tirupati దేవస్థానం మీద నమ్మకం ఉన్న ఉండటోడివైతే నిజంగా ఆ నెయ్యిని వచ్చిన నెయ్యిని కల్తీ కల్తీ జరిగిన ఆ నెయ్యిని అని చెప్పేసి వెనక్కి తిప్పి పంపించవచ్చు కదా, అదే మాట చెప్పొచ్చు కదా. నెయ్యి కల్తీ జరిగింది, పామాయిల్ కలిసింది, అదే మాట చెప్పి నువ్వు పంది కొవ్వు కలిసిందని ఎలా చెప్పావు? నువ్వు పంది కొవ్వు కలిసిందని ఎలా చెప్పావు? అంటే తిరుమల Tirupati నీ యొక్క రాజకీయ నీ యొక్క రాజకీయ లబ్ధి కోసం తిరుమల ప్రతిష్టను దిగజారుస్తావా? ఏం చెయ్యాలి చంద్రబాబు నాయుడిని? ఈ చంద్రబాబు నాయుడు యొక్క వంశం దశ దశాలుగా దప దపదపాలుగా ఆ తిరుమల Tirupati దేవస్థానం వెంకటేశ్వర స్వామి యొక్క కలియుగ దైవం యొక్క కోపానికి తగిన మూల్యం చెల్లించుకొని మొత్తం వంశం మొత్తం పతనం అయిపోవడం మాత్రం ఖాయం.
అంటే మరొక డ్రామా ఆడుతున్నారు వైసీపీ నాయకులు అందరూ కూడా. అసలు జగన్ సినిమాల్లో పంపిస్తే బాగుండేది, ఆస్కర్ కాదు కదా భాస్కర్ అవార్డు ఇచ్చే పని అంటూ కూడా నారా లోకేష్ ఒక వ్యంగ్యంగా డ్రామా, కొత్త డ్రామాకి తెరలేపుతున్నారు వైసీపీ వాళ్ళు కూడా అంటున్నారు.
ఈ నారా లోకేష్ గారికి నేను ఒకటే చెప్తున్నాను, ఇది మాటల ప్రభుత్వం, ఇది కల్తీ ప్రభుత్వం. నువ్వు మాటలు కాదు, నీ ఏదైనా చేతలు చెప్పుకో. నువ్వు ఇస్తానన్న హామీలు ఇచ్చావా లేదా? జగన్మోహన్ రెడ్డి గారు సినిమా హీరో కాదు, రియల్ హీరో. ఆ విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు సినిమా హీరో, రియల్ హీరో కాదు, రియల్ హీరో. ఆ విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నువ్వు కితాబు ఇవ్వాల్సినంత పని లేదు. ఆస్కర్ అవార్డు, భాస్కర్ అవార్డు ఏమైనా ఇవ్వాల్సి వస్తే నీ తొత్తు, నీ కాళ్ళు కొడికి, మీ నాన్న కాళ్ళు కొడిగే వాళ్ళు ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో అతనికి ఇచ్చుకో. నువ్వు ఏదన్నా చేయాలనుకుంటే మాటలు కాదు, చేతలు చూపించు. మహిళలకి ఇస్తారన్న నెలకు పదిహేను వందలు ఏదైనా ఇస్తానో అది ఇవ్వు. ప్రతి ఒక్కడికి నెలకు నిరుద్యోగ భృతి ఇస్తానన్నావు, అది ఇచ్చి చూడు. ఏదైనా సరే ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం, కల్తీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మరికొద్ది రోజుల్లో పతనం అవటం ఖాయం.
చివరి చెప్పండి, ఏదైతే ఈ కల్తీ వ్యవహారం సంబంధించి ఇటు టీడీపీ నేతలు పెద్ద ఎత్తున వైసీపీ వారందరూ కూడా హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాల్సిందే, ఎందుకంటే నెయ్యి కల్తీ జరిగిందని సిట్టు పేర్కొంది కాబట్టి.
నేను చెప్తుంది అదేనండి, నేను చెప్తుంది అదే. ఆ నెయ్యి వచ్చింది ఎవరి హయాంలో? చంద్రబాబు నాయుడు పదవి చేపట్టిన తర్వాత నాలుగు నెలల తర్వాత ఇచ్చిన రిపోర్ట్ ఇది. చంద్రబాబు నాయుడు పదవిలోకి వచ్చిన తర్వాత వచ్చిన లోడే కదా అది. దాన్ని తనిఖీ చేయాల్సిన బాధ్యత నీకే కదా ఉంది. నీ హెరిటేజ్ డైరీలో ఉన్న ప్రతి నెయ్యి నువ్వు అలాగే తీసుకుంటావా? నీ హెరిటేజ్ డైరీలోకి వస్తున్న ప్రతి ఒక్క ఐటెంని నువ్వు అలాగే అనుమతిస్తున్నావా? ప్రతి ఒక్క అణువు అంచు అంచు నువ్వు తనిఖీ చేసి తీసుకొస్తున్నావు కదా. అంటే తిరుమల దేవస్థానం మందగాదిలే, అది ఎవరిదోలే, పోతే జనాలే పోతారులే అని చెప్పేసి వదిలేసావు. నువ్వు ప్రభుత్వంలోకి వచ్చిన నాలుగు నెలల తర్వాత వచ్చిన లోడ్ అది. నువ్వు తనిఖీ చేయాల్సిన బాధ్యత నీ దగ్గర ఉంది. పూర్తి తప్పిదం నీ దగ్గర పెట్టుకొని ఆ యొక్క తప్పిదం జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టాలని చూస్తే ఇక్కడ ఎవరు నమ్మడానికి ప్రజలంత పిచ్చోడు కాదని చెప్పేసి చంద్రబాబు నాయుడుకి నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటాను. చంద్రబాబు నాయుడికే నేను చెప్తున్నాను.